జై గురుదేవ్. యోగా అంటే యోగాసనాలు మాత్రమే అనుకున్నారా? మరి చాలామంది ఫోన్ చేస్తున్నారు నాకు, నా శరీరమేమో ఇంత లావుగా ఉందండి, మీరు యోగా క్లాసెస్ అని చెప్పారు, నా శరీరం సహకరిస్తుందా లేదా అని. యోగా అంటే యోగాసనాలు మాత్రమే కాదు. యోగా అనేటువంటిది ఒక 100% అనుకుంటే యోగాసనాలు అనేది 1%. చూడండి, యోగి యోగాసనాలు వేయవచ్చు. యోగాసనాలు వేసినంత మాత్రాన వాడు యోగి కాడు, అది యోగము కాదు. అర్థమవుతుందా? శరీరాన్ని ఇట్లా విల్లులాగా వంచేసి అద్భుతంగా తన నైపుణ్యంతో యోగాసనాలు ప్రదర్శన ఇవ్వవచ్చు. అంత మాత్రం చేత వాడు యోగి కాదు. అర్థమవుతుందా? బంగారు, నువ్వే కదా ఫోన్ చేసావు. రెండవది, యోగము అంటే చాలామంది పచ్చి కూరగాయలు, పండ్లు, ఇంకొంతమంది ఉప్పు కారం లేని చప్పిడి తిండి తినడం అనుకుంటారు. జీవితంలో చాలా కష్టమైన విషయం ఏంటంటే ఇదే కదా, అవునా కదా? చూడండి, యోగి పచ్చి కూరగాయలు తినొచ్చు బంగారు. పచ్చి కూరగాయలు తిన్నంత మాత్రాన వాడు యోగి కాదు, అది యోగము కాదు. అదే యోగమైందనుకోండి, మన ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదా, చద్ది పెట్టెలు, మార్కెట్లో పుష్కలంగా దొరుకుతాయి కదా కూరగాయలు. మరి అన్నీ కొనుక్కొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి తింటే అయిపోతుందా? యోగులు అయిపోతామా బంగారు? ఎంత బాగా ఊపుతున్నారు తల అని కదా? కాదు.
అప్పుడు పశుపక్ష్యాదులన్నీ మహాయోగులన్నమాట, అంతేనా?
అదే బీపీ షుగర్ వస్తే ఉప్పు కారము లేని చప్పిడి తిండి తినడం అలవాటు అయిపోతుంది చూడండి కొంతమందికి. యోగులా వాళ్ళు ఓ 15-20 సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా మీలో. High BP, డాక్టర్స్ మాత్రం ఉప్పు తగ్గిస్తే మంచిది అని చెప్తారు మీకు మంచిగా. కానీ నువ్వు తెలివైన వాడు కాబట్టి కొంతమంది మానేస్తారు కూడా. మరి 20 సంవత్సరాలు మీరు యోగులు అయిపోయారా బంగారు? కాదు కదా. కొంతమంది యోగాభ్యాసం అంటే టీ కాఫీలు మానేయాలట. No no no, non vegetarian మానేయాలట. భలే కష్టమే. చూడండి, మీ స్నేహితులు చాలామంది టీ తాగరు, కాఫీ తాగరు, యోగులా? బ్రాహ్మణుడి జీవితంలో ఆర్యవైశ్యులు మీలో చాలామంది నాన్ వెజిటేరియన్ తినరు, మీరంతా యోగులా? గుర్తుపెట్టుకోండి. వదిలిపెట్టటం అనే పదాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటం వియోగము అంటారు. అప్పుడు పేపర్లో వస్తుంది కదా, భార్యా వియోగం అంటే వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయింది. పితృవియోగం, వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆయన. మనం ఇక్కడ యోగం అంటే కలిసి ఉండటం అనే దాని గురించి నేర్చుకుందాం. అర్థమవుతుందా? కలిసి ఉండటం ఎట్లా? కలిసి ఉందాం రా అనే సినిమా హిట్ అయిందిగా వెంకటేష్ గారిది. అదే విడిపోదాం రా అంటే హిట్ అవుతుందా? కలిసి ఉందాం రా అనే పదంలోనే ఒక మ్యాజిక్ ఉంది కదా, అనా కదా? అర్థమవుతుందా బంగారు? ఇప్పుడు తండ్రి కనుక కాలం చేస్తే స్వర్గస్థులైతే నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులు ఒకేలాంటి బాధని అనుభవిస్తారా చెప్పండి? ఉండదు. అంతకుముందు తండ్రితో ఎవడైతే యోగంలో ఉంటాడో వాడికి ఆ వియోగం అనేటువంటిది బాధనిస్తుంది. అది హృదయాంతరాల నుంచి ఆ బాధ ధారగా, కన్నీటి ధారగా వచ్చేస్తూ ఉంటుంది. అంతకుముందు తండ్రితో ఎంత ఆత్మీయంగా ప్రేమాభిమానాలు సంపూర్ణంగా అనా అట్లా పెనవేసుకుని ఉంటాయో అట్లాంటి వ్యక్తికి బాధ ఉంటుంది. తమ జీవన యానంలో తండ్రితో గడిపినటువంటి ఆ మధుర క్షణాలు గుర్తొచ్చినప్పుడల్లా దుఃఖం పొంగుకొస్తుంది. అర్థమవుతుందా? కొంతమంది కొడుకులు వైరాగ్య భావన ఉంటుంది. పుట్టిన వానికి మరణము తప్పదు అని ఉంటుంది కదా, భగవద్గీత శ్లోకం వేస్తారు అక్కడ, మరణగీత. అది భగవద్గీత కాదు, చనిపోయిన టైంలో వేసేటువంటి. ఆ పోయినవాడు వినలేడు, అప్పుడు విని ఏం ప్రయోజనం? తెలుసుకోండి. ఇది యోగము అంటే కలిసి ఉండటం. ఎవరు ఎవరితో కలిసి ఉండాలి అనేటువంటిది మీకు చెప్తాను, ఓకేనా? అంటే వియోగం యొక్క అనుభవం బాధ, యోగం యొక్క అనుభవం ప్రశాంతత, ఒక మాధుర్యం, తెలియనటువంటి ఒక ఆనంద పారవశ్యం. అట్లా ఎట్లా ఉండడం అనేదానికి ఈ క్లాస్.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. జై గురుదేవ్.